హాయ్ హలో నమస్తే, welcome back to Panna Jewellers Exclusive. ఇంకో వీడియోతో మీ ముందుకు అనేది వచ్చేసాను. ఈరోజు వచ్చేసి exclusive light weight black thread designs అనేవి చూడబోతున్నాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నెక్లెస్ చూద్దాం. ఫస్ట్ నెక్లెస్ చూసినట్టయితే మీరు కంప్లీట్ ఫ్లవర్స్ అనేవి వచ్చే పైన అండ్ సీజర్తోని ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. అన్ని సింపుల్గా ఉన్నాయి. అండ్ కింద వచ్చేసి మనకి హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి అసలు. చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి మీకు. ఇంకా డిజైన్ కూడా, ఫ్లవర్ డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. అలానే మనకి ఇది వచ్చేసి 6 గ్రామ్స్ అనేది ఉంది. ఓన్లీ 6 గ్రామ్స్లో ఇంత లైట్ వెయిట్లోనే అండ్ హెవీ లుక్ అనేది వస్తుంది చూడండి. అండ్ సింపుల్గా కనిపిస్తుంది మనకి, మనం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ సెకండ్ వన్ చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి. ఇది కూడా, ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ పోటాస్ వచ్చాయి మిడిల్లోనే. అండ్ కంప్లీట్ సీజర్ వచ్చింది. కింద హ్యాంగింగ్ చూసినట్టయితే 3 పర్ల్ హ్యాంగింగ్స్ అనేవి వచ్చాయి చూడండి ఇక్కడ చిన్నగా. అండ్ చాలా బాగుంది కదా ఫ్లవర్ డిజైన్స్ కూడా సీజర్తోని కంప్లీట్గా. ఇది వచ్చేసి మనకి వెయిట్ 6.500 గ్రామ్స్ అనేది ఉంది. చాలా తక్కువ వెయిట్లో వస్తుంది. అండ్ ఇంకొకటి చూద్దాం, నెక్స్ట్ వన్ చూసినట్టయితే థర్డ్ వన్ చూడండి ఎంత బాగుందో. ఇందులో వచ్చేసి మనకి విత్ పెండెంట్ వచ్చింది. మనకి ఇప్పటివరకు మనం వితౌట్ పెండెంట్ చూసాం, అంటే కంప్లీట్ పెండెంట్స్ అనేవి చిన్న చిన్న పెండెంట్స్ అనేవి చూసాం. మిడిల్లో ఇలా సింగిల్ పెండెంట్ అనేది చూడలేదు కదా. ఇప్పుడు వచ్చేసి సింగిల్ పెండెంట్ కూడా వచ్చింది మనకు అలానే మిడిల్లో. అండ్ సైడ్స్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ థ్రెడ్ కూడా మీరు అల్లింది చూస్తే ఎంత క్లియర్గా ఉంది చూడండి, ఎంత బాగుందో నీట్గా ఫినిషింగ్ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి 7.310 గ్రామ్సే ఉంది అసలు, చాలా తక్కువ వెయిట్లో. అండ్ పెండెంట్ చూడండి, పెండెంట్ కూడా హెవీ లుక్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ మిడిల్లో పెండెంట్ కూడా ఎంత హెవీ లుక్ వస్తుంది చూడండి. అండ్ ఇప్పటివరకు మనం పెండెంట్ది చూడలేదు కదా, మిడిల్ పెండెంట్ది. అండ్ ఇది వచ్చేసి మిడిల్లో పెండెంట్ వస్తుంది. అండ్ కింద సైడ్స్కి చూసినట్టయితే మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయి సీజర్స్లోనే. అండ్ హ్యాంగింగ్ కూడా మీకు పర్ల్స్ అనేవి వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి వెయిట్ వచ్చేసి 7.310 గ్రామ్స్ అనమాట. ఇది చాలా లైట్ వెయిట్లోనే. అండ్ మీకు మిడిల్లో పెండెంట్ కూడా చూడండి ఎంత హెవీ వచ్చిందో అసలు. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అలానే ఎంత బాగుంది చూడండి. ఇందులో వచ్చేసి మనకి రెడ్ స్టోన్స్ అనేవి వచ్చాయి చూడండి, కలర్ స్టోన్స్. అండ్ మీకు ఇక్కడ మిడిల్లో పెండెంట్ కూడా చూసినట్టయితే ఎంత బాగుంది. అండ్ కిందకు వచ్చేసి మీకు చిన్న గుట్టపూసలో హ్యాంగింగ్ అనేది ఇచ్చారు రైస్ పర్ల్స్తోని. అండ్ ఇక్కడ మిడిల్లో పెండెంట్ ఎంత బాగుంది చూడండి, డిజైన్ కూడా పైన పర్ల్ వచ్చి అండ్ మిడిల్లో డిజైన్ కూడా. అండ్ సైడ్స్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ వచ్చాయి వితౌట్ హ్యాంగింగ్. అండ్ ఇది వచ్చేసి మనకి వెయిట్ 8.500 గ్రామ్స్ అనేది ఉంది వెయిట్. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం, ఎంత బాగుంది చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి డ్రాప్ షేప్లోని డిజైన్ అనేది వచ్చింది. అండ్ మిడిల్లో వచ్చేసి పోటాస్ వచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సింపుల్ పెండెంట్ అనేది ఇచ్చారు. అండ్ మనకి ఇది థ్రెడ్ కూడా మీరు చూసినట్టయితే ఎంత నీట్గా అల్లారు, ఎంత ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది చూడండి అసలు ఫినిషింగ్. ఇది వచ్చేసి మనకి వెయిట్ 8.990 గ్రామ్స్ అనమాట. చాలా తక్కువ వెయిట్లో అండ్ చాలా బాగుంది కదా. సింపుల్గా వేసుకుంటే కూడా పార్టీస్ అండ్ ఫంక్షన్స్ ఏది ఉన్నా సరే వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఎంత బాగుంది చూడండి. ఈ పెండెంట్ కూడా అసలు చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంది. కంప్లీట్ స్టోన్స్ వచ్చింది. మిడిల్లో గ్రీన్ స్టోన్ అనేది వచ్చింది మీకు. అండ్ ఇందులో మనకి రెడ్ స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ చిన్నగా. అండ్ కింద వచ్చేసి హ్యాంగింగ్స్ అనేవి పర్ల్ హ్యాంగింగ్ వచ్చింది. ఇక్కడ సైడ్ మీరు డిజైన్ చూసినట్లయితే చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇది మ్యాంగో కాదు అండ్ మనకి డ్రాప్ షేప్ కాదు, ఏది కాదు, చాలా డిఫరెంట్ డిజైన్ అనేది వచ్చింది. కింద మనకి హ్యాంగింగ్ కూడా పర్ల్ హ్యాంగింగ్ అనేది వచ్చింది ఇందులోని. అండ్ ఇది వచ్చేసి వెయిట్ మనకి 10.710 గ్రామ్స్ అనేది ఉంది. చాలా తక్కువ వెయిట్ అండ్ చాలా సింపుల్గా వచ్చింది కదా ఇది కూడా నెక్లెస్. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇప్పటి వరకు మనం చూసిందంతా కంప్లీట్ పెండెంట్ అలా వచ్చింది కదా. ఇది వచ్చేసి కంప్లీట్ ఒకటే సైజ్ పెండెంట్స్, దాన్ని చాంద్బాలి లుక్ అనేది వస్తుంది. ఇది చూడండి సింపుల్గా ఎంత బాగుంది పెండెంట్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోన్స్తో ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ లుక్ అనేది వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 11.120 గ్రామ్స్ అనమాట ఈ నెక్లెస్. అండ్ ఎంత క్యూట్గా ఉంది చూడండి, అసలు వేసుకుంటే కూడా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పుడు చూసినట్టయితే ఇందాక మనం చూసాం కదా సిమిలర్ డిజైన్ అనమాట, కొంచెం డిఫరెంట్. అండ్ ఇందులో వచ్చేసి కంప్లీట్ మనకి వైట్ లుక్ అనేది ఉంటుంది. అండ్ ఇప్పటివరకు మనం colour stones and red colour, green colour అలా చూసాం కదా, ఇందులో complete white stones and pearls hanging అలానే ఉన్నాయి. అండ్ చాలా బాగుంది కదా సింపుల్గా డిజైన్ కూడా, అండ్ నీట్గా ఉంది అండ్ క్లాసిక్ లుక్ అనేది ఉంది. ఇది వెయిట్ వచ్చేసి 10.580 గ్రామ్స్ అనమాట. చాలా తక్కువ వెయిట్లో అండ్ చాలా సింపుల్ లుక్ అనేది వస్తుంది. అండ్ చాలా బాగుంది కదా ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్టయితే చూడండి ఎంత సింపుల్ డిజైన్ అంటే అంత సింపుల్ డిజైన్. ఇక్కడ వచ్చేసి సింపుల్ చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి సింపుల్గా ఒక పర్ల్ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. అండ్ కింద మీరు పెండెంట్ చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి, కొంచెం హెవీ లుక్ వచ్చి అండ్ సీజర్స్తోని రెడ్ స్టోన్స్తోని అండ్ మిడిల్లో గ్రీన్ స్టోన్ కూడా వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంది. కింద పర్ల్స్ కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనం మిడిల్ లెంత్ వేసుకోవచ్చు అండ్ కొంచెం పైకి చౌకర్ లాగా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట ఇది ఒకవేళ పెట్టుకోవాలి అనుకుంటే. అండ్ ఇది వచ్చేసి వెయిట్ మనకి 10.860 గ్రామ్స్ అనమాట. చాలా తక్కువ వెయిట్లో అండ్ చాలా బాగుంది సింపుల్గా. అండ్ పెండెంట్ కూడా లుక్ చాలా బాగుందనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇప్పుడు చూడబోతుంది లాస్ట్ వన్ అనమాట. అండ్ లాస్ట్లో చూడండి ఈ డిజైన్ కూడా మీరు చూసినట్టయితే సింపుల్ పెండెంట్ డిజైన్ ఇచ్చారు చిన్నది. అండ్ ఇందులో వచ్చేసి గ్రీన్ స్టోన్ అండ్ చుట్టూ వచ్చేసి వైట్ స్టోన్స్తో లుక్ ఇచ్చారు. అండ్ కింద చిన్న పర్ల్ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు మనకి. అండ్ పెండెంట్ చూడండి ఎంత బాగుంది ఇందులోని. అండ్ మనకి సైడ్కి ఏదైతే డిజైన్ ఇచ్చారో చిన్న పెండెంట్, అదే డిజైన్ పైన ఇక్కడ ఇచ్చి కింద పీకాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్స్ అనేది ఇచ్చారు. ఇందులో చాలా ఉంది అనమాట. డీటెయిలింగ్ కూడా ఎంత క్లియర్గా ఉంది చూడండి డీటెయిలింగ్. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న డిజైన్స్ అనేవి ఇచ్చారు సైడ్స్కి. అండ్ కింద వచ్చేసి మనకి పర్ల్ హ్యాంగింగ్తో అనేది ఇచ్చారు. ఇది మనకి 14.160 grams అనమాట. చాలా సింపుల్గా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ మీరు ఎలా అయినా నెక్కి వేసుకోవచ్చు, కొంచెం కిందకి వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. అండ్ ఇప్పటివరకు మీరు చూసిన దాంట్లో ఏదైనా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. And thank you for watching this video. Do like, share, subscribe the channel. Thank you.